హల్లెలూయా. నా జీవితాంతము నిన్నే సేవించెదను, నా జీవితాంతము నిన్నే ఆరాధించెదను. ఈ భారతదేశములో యేసయ్యా, రక్షణ పొందని వారు ఎందరో ఉన్నారు. నా భారతదేశాన్ని రక్షించవా, ఈ భారతదేశాన్ని రక్షించవా, మా భారతదేశాన్ని రక్షించవా. విగ్రహారాధనతో నిండి ఉన్నది, దైవము తెలియక భ్రమతో ఉన్నది. విగ్రహారాధనతో నిండి ఉన్నది, దైవము తెలియక భ్రమతో ఉన్నది. జీవము లేని వాటికి ఎందరు మ్రొక్కుచు, జీవము ఉన్నదని వారు భ్రమపడుచున్నారు. జీవము లేని వాటికి ఎందరు మ్రొక్కుచు, జీవము ఉన్నదని వారు భ్రమపడుచున్నారు. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా. త్రాగుడు జూదాలతో నిండి ఉన్నది, ఎన్నో ఘోరాలు జరుగుచున్నవి. త్రాగుడు జూదాలతో నిండి ఉన్నది, ఎన్నో ఘోరాలు జరుగుచున్నవి. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా. ప్రేమ ప్రేమ అని బలి అవుతున్నారు, నీ ప్రేమ తెలియక మరణిస్తున్నారు. ప్రేమ ప్రేమ అని బలి అవుతున్నారు, నీ ప్రేమ తెలియక మరణిస్తున్నారు. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా. పంటలు పండక, అప్పులు తీరక రైతన్నాలు మరణిస్తున్నారు. పంటలు పండక, అప్పులు తీరక రైతన్నాలు మరణిస్తున్నారు. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా. నిదానమే లేక, ప్రధానమే లేక యాక్సిడెంట్లతోనూ చనిపోతున్నారు. నిదానమే లేక, ప్రధానమే లేక యాక్సిడెంట్లతోనూ చనిపోతున్నారు. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా. క్రోధముతో కోపముతో నిండి ఉన్నది, ఆత్మల భారముతో అడుగుచుంటినయ్యా. క్రోధముతో కోపముతో నిండియున్నదయ్యా, ఆత్మల భారముతో అడుగుచుంటినయ్యా. నా భారతదేశాన్ని రక్షింపవా, ఈ భారతదేశాన్ని రక్షింపవా. నా జీవితాంతము నిన్నే సేవించెదను, నా జీవితాంతము నిన్నే ఆరాధించెదను. నా జీవితాంతము నిన్నే సేవించెదను, నా జీవితాంతము నిన్నే ఆరాధించెదను. ఈ భారతదేశములో యేసయ్యా రక్షణ పొందని వారు ఎందరు ఉన్నారు. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా, ఈ భారతదేశాన్ని రక్షింపవా. హల్లెలూయా.